శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ప్రేమ గురించి ఏమని చెప్పారు? ఒక బానిసకి తన పని పట్ల ఎలాంటి ప్రేమ ఉంటుంది? మనము కర్మ నిర్వర్తించేటప్పుడు ఎలా నిర్వర్తించాలి? ఆ కర్మపైన ఎలాంటి ప్రేమ కలిగి ఉండాలి? ఒక భార్య భర్త, ప్రియుడు ప్రియురాలు, వీరి మధ్యన ప్రేమ ఎలా ఉండాలి? ఈ విషయాలపైన అద్భుతమైన ప్రసంగాన్ని స్వామి వివేకానంద వారు చేశారు. కర్మయోగం, కర్మయోగ రహస్యం అనే వ్యాసంలో స్వామి వివేకానంద ప్రేమను గురించి ఇలా చెబుతారు.
The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.
నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ప్రేమ శబ్దాన్ని గ్రహించడం చాలా కష్టం. స్వాతంత్రం ఉంటే గాని ప్రేమ ఎన్నడూ రాదు. బానిసలో నిజమైన ప్రేమ అస్సలు ఉండదు. నువ్వు ఒక బానిసకు సంకెళ్ళు వేసి అతన్ని బంధించి నీ పనులు చెయ్యమని నియమిస్తే గులాములా అతడు పని చేస్తాడే గాని అతడికి ఆ పని పట్ల ప్రేమ ఉండదు. కాబట్టి మనం కూడా బానిసలాగా, బానిసల విధంగా లౌకిక విషయాల కోసం కర్మ చెయ్యాలి. అప్పుడు దానిపైన మనకు వ్యామోహం ఉండదు. మన కర్మ నిజమైన కర్మ కాబోదు. మిత్రుల కోసం, బంధువుల కోసం చేసే కర్మ మాత్రమే కర్మ కాదు. మన కోసం మనం చేసే కర్మ కూడా అలాంటిదే. నిజమైన ప్రేమ వలన ప్రేమించే వ్యక్తికి కానీ ప్రేమించబడేదానికి కానీ ఎప్పటికీ బాధ కలగదు. ఒక వ్యక్తి స్త్రీని ప్రేమించాడనుకుందాం. ఆమె పూర్తిగా తనకే దక్కాలి అని అతడు కోరుకుంటాడు. ఆమె ప్రతి కదలికను గూర్చి ఎక్కువగా అనుమానిస్తాడు. ఆమె తన వద్ద కూర్చోవాలని, నిల్చుండాలని, భుజించాలని, తన ఆజ్ఞాబద్ధ అయి ఆమె ప్రవర్తించాలని కోరుకుంటాడు. తాను ఆమెకు దాసుడు కాబట్టి ఆమె కూడా తనకు దాసురాలై ఉండాలి అని అతడు ఆకాంక్షిస్తాడు. ప్రేమాంబరాన్ని కప్పుకున్న మోహ వ్యాధి బానిసది. దానివల్ల బాధ కలుగుతోంది కాబట్టి అది ప్రేమ కాదు. అతడు కోరుకున్న దానిని ఆమె చేయకపోతే అతడు బాధపడుతున్నాడు. ప్రేమకు ఫలంగా ఎప్పుడూ బాధ కలుగదు. ఆనందమే ప్రేమకు ఫలం. ఆనందప్రదం కాకపోతే అది ప్రేమ కాదు. ప్రేమ కాని దానిని ప్రేమ అని భ్రమించడమే తప్ప ఇంకా మరొకటి కాదు. ఎలాంటి బాధ, అసూయ, స్వార్థపరమైన భావం కలగని విధంగా నువ్వు నీ భర్తను, భార్యను, బిడ్డలను, లోకాన్ని, విశ్వాన్ని ప్రేమించగలిగినప్పుడు నువ్వు అసంగుడవు, అసంగుడవు కాదగ్గ స్థితిని పొందినట్లు లెక్క. కాబట్టి అసంగుడవై వాంఛారహితుడవై ఉండు. కార్యాలను జరగనివ్వు, ఇంద్రియాలను తన వ్యాపారాలను చెయ్యనివ్వు, సదా కర్మలను ఆచరించు. కానీ ఏ కెరటానికి నీ మనస్సును లొంగనివ్వవద్దు. కొత్త వాడి వలె, అగంతకుడు విదేశీయుడి వలె ఈ లోకంలో కార్యాలను నిర్వర్తించు. నిరంతర కర్మనిరతుడవై ఉన్నప్పటికీ బద్ధుడవు కావద్దు. బంధం భయంకరం. ఈ ప్రపంచం మన నివాసం కాదు. మనం చేసే యాత్రలో గమనించవలసిన అనేక మజిలీలలో మన జీవితం ఒకటి. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు, అర్జున, ఇలా చూడు, క్షణమైనా నేను కర్మను విరమిస్తే సర్వ ప్రపంచం నశిస్తుంది. కర్మను చేస్తే నేను పొందే లాభం రవ్వంత కూడా లేదు. నేను ఏకేశ్వరుణ్ణి, మరి నేనెందుకు కర్మ చేయాలి? జగాన్ని ప్రేమిస్తాను కాబట్టి. భగవంతుడు విశ్వాన్ని ప్రేమించడం చేత అసంగుడై ఉన్నాడు. అలాంటి నిజమైన ప్రేమ మనలను కూడా అసంగులను చేస్తుంది. ఎక్కడ సంగమున్నా, ప్రాపంచిక విషయాల పట్ల మమకారమున్నా అది అంతా ఒక రకమైన ప్రాకృత రేణువులకు కలిగే భౌతిక ఆకర్షణమని, అది రెండు శరీరాలను సదా ఒకదానితో ఒకటి ఆకర్షిస్తూ అవి సన్నిహితాలు కాజాలనప్పుడు బాధ కలిగిస్తుందని మీరు తెలుసుకోవాలి. కానీ నిజమైన ప్రేమ భౌతిక సంబంధమై ఆధారపడింది కాదు. అలాంటి ప్రియులు ఒకరికొకరు కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉండవచ్చును, కానీ వారి అన్యోన్య ప్రేమ ఒకే విధంగానే ఉంటుంది. అది నశించదు, ఎన్నటికీ అది బాధాకరం కాబోదు. విన్నారు కదా, స్వామి వివేకానంద తన కర్మయోగం కర్మయోగ రహస్యం అనే వ్యాసంలో ఈ విధంగా ప్రేమను గురించినటువంటి రహస్యాన్ని మహా అద్భుతంగా తెలియపరిచారు. స్వామి వివేకానంద వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియచేస్తూ స్వామివారి మరొక అద్భుతమైన ప్రసంగం ఉపన్యాసంతో మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.
The nagraj show స్వాగతం.